హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఈరోజు మనం మా బాబాయ్ గారు బహు శతకకర్త శ్రీ ఉప్పులూరి లక్ష్మీనారాయణ గారు రచించిన పద్య త్రిశతి నుండి వారి గళంతో గానం చేస్తున్నారు. వినేద్దామా రండి, చివరిదాకా వినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, వినేద్దాం రండి. ఎంతో శ్రద్ధగా రచించి స్వయంగా మనకి వినిపిస్తున్నారండి, పాడి వినేద్దాం.
నేను రాసిన తిరుపతి వెంకటేశ్వర స్వామి పద్య త్రిశతిలో ఒక పద్యం. అన్నమయ్యనుగాచి ఆదరించియు బ్రోచి ఆర్తి చూపిన ఎట్టి అనఘ చరిత వెంగమాంబకు దారి వెన్నుదట్టియు చూపే తరిగొండ కులదేవధరణి చరిత కురునంబి కొనియాడి కుమ్మరి కుండలో సంకటి తినినట్టి సాధ్య చరిత తిరునంబి దయచూపి తీర్థంబు పొడసూపి తాతా అని పిలిచె ధరణి చరిత పరమ పావని బావాజి పాచికలతో ఆటలాడియు అలరించె అనఘ చరిత తిరుమల నివాస శ్రీనాథ తిరుమలేశ శిష్ట రక్షక గోవింద శ్రీనివాస. అట్లాగే నేను రాసినటువంటి శ్రీశైలం మల్లికార్జున స్వామి త్రిశతి నుంచి ఒక పద్యం చదువుతాను. ఏ పాదములు సోకి ఎన్నగ సిరిగిరి పతిత పావనమయ్యే పరముదీర్చ ఏ పాదముల వలన ఇలలోన వరుణాసి మహిమాన్విత మహిమ మహిను బోదే ఏ పాదములు దాకి ఎత్తైన కేదారు భక్తి రక్తిని గూర్చె శక్తి నింప ఏ పాదముల వలన ఇగ పరముల నొసగు రామేశ్వరముగాంచె రమ్యకీర్తి అట్టి విశ్వంభరాపాద పట్టు దొరక జన్మ జన్మల ఇహ జన్మ జన్మ ఫలము సిరిగిరి నివాస భ్రమరాంబచిత జోరా మల్లికార్జున మహనీయ మాన్యదేవా.
అట్లాగే నేను రాసినటువంటి కనకదుర్గమ్మ వారి శతకంలో నుంచి ఒక పద్యం పాడతాను. అమ్మవు సర్వజీవులకు అమ్మవు, నెమ్మది నమ్మినమ్మ మా కమ్మని చల్లనమ్మ శివకామిని భామిని శంభుమోహిని, క్రమ్మగ తన్మయత్వమది కమ్మగ సమ్మతి అమ్మ దర్శనన్ అమ్మరో దుర్గ మమ్ములను అమ్మగ కావుము ఎల్లలోకముల్. అమ్మరో దుర్గా మమ్ములను అమ్మగ కావుము ఎల్లవేళల. ఆ శుభం భూయాత్. సదస్సులకు నా ధన్యవాదాలు. నమో వాకమలు, ధన్యవాదములు.
ధన్యవాదాలు బాబాయ్. విన్నారు కదా, చక్కగా రచించి గానం చేశారు. మరి ఈ వీడియో నచ్చిందా? మరి లైక్ చేస్తారు కదా, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. మరి అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. మళ్ళీ కలుద్దాం.